Guys, welcome back to M S Telugu YouTube channel. నేను ఫర్దర్గా ఇంతకుముందుకు ఒక వీడియో పెట్టానండి. ఎలా అంటే హైదరాబాద్లో నెహ్రూ జులాజికల్ పార్క్లో చెప్పేసి మనకి సఫారీ టూర్ ఉంటుంది, టికెట్ ప్రైస్ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక వీడియో చేశాను. దానికి ఏంటంటే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, బాగానే ఉంది రెస్పాన్స్. బట్ నాకు కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. ఏ విధంగా అంటే ఎంత ప్రైస్ ఎంత ఉంది, కొంచెం క్లియర్గా లేదు వీడియో అనిపించింది అనమాట నాకు కూడా. అయితే ఏంటంటే short video only thirty three minutes two minutes video మేము ఎడిట్ చేసాము. నేను ఇందులో వచ్చేసి మీకు ఏంటంటే డైరెక్ట్ వాయిస్ ఓవర్లో ఇచ్చేసి మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము నెహ్రూ జులాజికల్ పార్క్ అయితే మేము ఎక్కడి నుంచి వెళ్ళామంటే మేము మేము సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యామండి. సికింద్రాబాద్ నుంచి వచ్చేసి మనకు ఉందానగర్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. ఉందానగర్ ఎంఎంటీఎస్ లోకల్ ట్రైన్ అన్నమాట. ఈ లోకల్ ట్రైన్కి వచ్చేసి మనకు ten rupees ten rupees ticket ఉంటుందండి. టెన్ రూపీస్ వచ్చేసి మనకి ఎలా అంటే హుందానగర్ హుందానగర్ నుంచి చెప్పాను కదండి, సికింద్రాబాద్ టు హుందానగర్. మనం ఏంటంటే మధ్యలో N P S National Police Academy Shivarampalli అక్కడ దిగామన్నమాట మేము. అక్కడ నుంచి వచ్చేసి మేము ఏంటంటే ర్యాపిడో ర్యాపిడో బుక్ చేసుకున్నాము. మా ఆటో అన్నమాట హండ్రెడ్ రూపీస్. మేమైతే త్రీ ఫోర్ మెంబర్స్ వెళ్ళాము, మా పిల్లలు, మా ఫ్యామిలీ అండ్ మా బ్రదర్ తీసుకుని వెళ్ళాము, ఇద్దరు కిడ్స్ ఉన్నారని చెప్పేసి. దీనికి వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడింది. అక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్ కదా చెప్పాను కానీ. అండ్ నెక్స్ట్ మనకి ఫర్దర్గా అక్కడికి వెళ్ళాక మనం ఎంట్రన్స్ లో వచ్చేసి టికెట్ ఉంటుంది. ఎంట్రన్స్ లో మన లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి టికెట్ తీసుకునే ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి చాలా మంది ఆన్లైన్ లో తీసుకుంటున్నారు. ఇక్కడ దిగామన్నమాట. అక్కడ దిగాక మనం బయటికి రాగానే ర్యాపిడో బుక్ చేసుకున్నాం. హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఆటోకి వచ్చేసి. మన దగ్గరే అనమాట, near by distance, walkable distance మాత్రం కాదు, నియర్ బై అంటే ఒక వన్ టూ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి హండ్రెడ్ రూపీస్ లో మేము వెళ్ళాము. వెళ్ళాక మళ్ళీ అక్కడ అక్కడికి వెళ్ళాక ఎంట్రన్స్ లో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాక చిన్నపిల్లల కిడ్స్ ఉన్నారు అనుకోండి, ఆఫ్టర్ త్రీ ఇయర్స్ కిడ్స్ కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ టికెట్ అన్నమాట. ఇప్పుడైతే ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. మీరు వెళ్తా అన్న ముందు రోజు మన క్యూఆర్ కోడ్ మనకి ఏమంటారు, మనం గూగుల్లో కొట్టా కూడా గూగుల్లో కొట్టినా కూడా గూగుల్లో వచ్చేసి వాళ్ళు క్యూఆర్ కోడ్ అంటే ఒక యాప్ ఉంది, యాప్ ద్వారా కూడా మనం టికెట్ తీసుకోవచ్చు అన్నమాట. అక్కడ నుంచి మనం వెళ్ళాక టికెట్ తీసుకొని ఎంట్రన్స్ అవుతాం కదండి. మనకేంటి లగేజ్ చెక్ చేస్తారు. లగేజ్ చెక్ చేస్తే మనకి ప్లాస్టిక్ కవర్స్ కానీ అండ్ నెక్స్ట్ బ్లాంకెట్స్ కానీ ఫుడ్ అలా ఉంటుందండి. చాలా మంది అంటే ఫుడ్ అలా ఉంటుందా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఫుడ్ అనేది అలా ఉంటుంది. ప్లాస్టిక్ కవర్స్ కానీ ఓన్లీ పేపర్స్ కవర్స్ అలా ఉంటాయి. మన చపాతీ కానీ ఏమైనా రోల్ చేసుకుని వచ్చినా కూడా న్యూస్ పేపర్ లో రోల్ చేసుకోండి, ప్లాస్టిక్ కవర్స్ యూజ్ చేయకండి. And next hand bags అలా ఉంటాయి కానీ మన కాలేజ్ బ్యాగ్స్ మాత్రం అలో లేవండి. కాలేజ్ బ్యాగ్స్ అలో లేవు, ప్లాస్టిక్ కవర్స్ అలో లేవు, అండ్ బ్లాంకెట్స్ బ్లాంకెట్స్ ఉంటాయి కదండి అవి అలో లేవు అన్నమాట. ఈ త్రీ ప్రోడక్ట్స్ మాత్రం అలో లేదు. మొబైల్స్ అయితే మనం తీసుకుని వెళ్ళొచ్చు లోపలికి. కెమెరా ఉన్న వాళ్ళైతే కెమెరాకి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తున్నారు కెమెరా తీసుకొని వెళ్ళేవారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం అక్కడ నుంచి వెళ్ళాక మనం కొంచెం ముందుకు వెళ్ళాక మనకు ఒక మ్యాప్ ఉంటుంది. మనం ఏ రూట్ నుంచి ఎటు వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఏ ఎనిమల్ ఉంది, మనం ఏ రూట్ నుంచి ఎలా వెళ్తే మనకి ఏ ప్రోడక్ట్ ఏ ఏ ఎనిమల్ అనేది మనకు అవుపిస్తుంది అని చెప్పేసి ఒక మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ అయితే మనం మస్ట్ అండ్ should గా మీరు మీ మొబైల్లో వచ్చేసి ఇమేజ్ అంటే కెమెరాలో వచ్చేసి పిక్చర్ తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడ ఎక్కడ ఏ రూట్కి వెళ్తున్నారు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that next ఏంటంటే మనకి మనకి రూట్ ఏంటంటే టూ త్రీ వెహికల్స్ ఒకసారి వస్తాయి అన్నమాట. ఈ టూ త్రీ వెహికల్స్ ఒక్కసారి వచ్చినప్పుడు ఒకసారి వచ్చినప్పుడు ఒక టూ త్రీ బ్యాచెస్ లా పంపిస్తారు. ఒకసారి వెహికల్స్ అనేది పంపిస్తాను. మనకి ఏంటంటే సఫారీలో ఏమేమి ఎనిమల్స్ పంపిస్తాయంటే వైట్ టైగర్ ఒకటి అవుపిస్తుంది, అండ్ నెక్స్ట్ లయన్ అవుపిస్తుంది, టైగర్ అవుపిస్తుంది, అండ్ బీర్. ఈ ఫోర్ ఫోర్ ఏ ఫోర్ మాకైతే అవుపిస్తుంది అయితే ఫోర్ ఏ ఫోర్ అండి. బీర్ ఒకటి అవుపిస్తుంది, లయన్, టైగర్ అండ్ ఇవే అన్నమాట. అంటే ఒక లయన్ అయితే మా పక్కనే రోడ్ పక్కనే కూర్చుంది అనమాట. చూసి కొంచెం థ్రిల్ అయ్యాము. బట్ ఏంటంటే అక్కడ దూరంలో ఉన్న చూసిన ఒక ఫీలింగ్ వచ్చింది, కొంచెం పక్కనే ఉందన్నమాట.
మమ్మీ లయన్ రాగా లయన్
అవి ఇక్కడ కూర్చుంటే దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారండి. జస్ట్ మనం అవి అక్కడ నియర్ బై ఉన్నాయనుకోండి చూడండి అని చెప్తారన్నమాట. విండోస్ లోకి వెళ్ళి డోర్స్ అని లాక్ చేసి చూడండి అని చెప్తారు. నేనైతే యూట్యూబ్ లో నేనైతే జూకి వెళ్ళే ముందు ఎలా అంటే యూట్యూబ్ లో చూసాను ఏ విధంగా అంటే ఇలా మన వెహికల్ పైకి ఎక్కడం ఇలా జరుగుతుందా అని అనుకున్నాను. నేను కూడా అలానే ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అలా అయితే అస్సలు ఉండదండి, పక్కన ఉంటాయి, మనం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. నియర్ బై బీర్ అయితే మనకి అందులో అయితే లేదన్నమాట. ఓన్లీ సఫారీలోనే ఒక్క దాంట్లో బీర్ అవుపిస్తుంది. అండ్ మనకి ఏంటంటే లయన్, టైగర్, వైట్ టైగర్ ఇవన్నీ వచ్చేసి మనకి నార్మల్ గా కూడా అవుపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో అంటే మనకి ఏంటంటే కడుపులో ఉన్నప్పుడు బేబీ ఎలా ఉంటుందో అలా అన్ని ఎనిమల్స్ వచ్చేసి animals motion and next animals యొక్క దంతాలు, ఎనిమల్స్ యొక్క హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ ఎనిమల్స్ ని అంటే మట్టిలో కలిసాక ఉంటాయి చూడండి, అవన్నీ ఉన్నాయి. చనిపోయి ఉంటాయి కదండి, బట్ శిథిలా శిథిలావని అంటాయి చూడండి, అవన్నీ మనకు ఒక సైడ్ ఒక మ్యూజియం లో ఉన్నాయండి. చాలా మంది మ్యూజియం విజిట్ చేయకుండా వస్తారు. బట్ అక్కడ కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది. అంటే ఎలా అంటే మంకీ ఉందనుకోండి, మంకీ తన స్టమక్ లో బేబీ ఉన్నప్పుడు ఆ బేబీ ఎలా ఉంటుందో ఒక బాక్స్ లో మనకి ఫిల్ చేసి పెడతారు. చాలా ఉన్నాయండి ఇలా మంకీ ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే డైనోసర్, డైనోసర్వి శిథిలాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ముసలి ఉంటుంది కదండి, ముసలి కడుపులో పిల్లలు ఎలా ఉంటాయి, అండ్ ఫిష్ కడుపులో పిల్లలు ఎలా ఉంటాయి, అండ్ నెక్స్ట్ మన కప్ప కడుపులో పిల్లలు ఎలా ఉంటాయి, అలా అన్నమాట. కొన్ని కొన్ని బాక్స్ లో బాక్స్ లో ప్యాక్ చేసి పెట్టారు. ఇవైతే మనం చూసామనుకోండి ఎగ్జాక్ట్ గా మన కడుపులో మన బేబీ ఎలా ఉంటుందో వాటి కడుపులో బేబీ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. బాగుందండి చూడండి మ్యూజియం. చాలా మంది విజిట్ చేయకుండా వస్తారు. అంటే ఎందుకని చెప్పేసి చాలా మందికి అది చెప్పారన్నమాట. అక్కడ పక్కన ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు చాలా మంది, అందులో ఎవరు రాలేదు. జస్ట్ ఒక మేము మేము ఒక ఫోర్ మెంబర్స్ ఎలా మేము వెళ్ళేసరికి ఒక టూ త్రీ మెంబర్సే ఉన్నారు, అందులో ఎవరు చూడట్లేదు. బట్ అది చాలా చాలా యూస్ఫుల్ గా స్నేక్ లోపల స్నేక్ కొన్ని పిల్లలు పెడతాయి కదండి, ఆ పిల్లలు కూడా ఎలా డెవలప్ అవుతాయి, ఆ కడుపులో ఎలా ఉంటాయి, పిల్లలు పిల్లలు చిన్న చిన్నగా ఉంటాయి కదండి, ఎన్ని పిల్లలు ఉంటాయి, అవి ఎలా డెవలప్ అవుతాయి, అండ్ కప్ప కప్ప లోపల కప్ప పిల్లలు ఎలా ఉంటాయి అలా అన్నమాట. అన్ని బాక్స్ లో బాక్స్ లో పిల్లలు ఎలా ఉంటాయి. అయితే నెహ్రూ జులాజికల్ పార్క్ వెళ్ళిన ప్రతి ఒక్కరు వచ్చేసి అది చూడండి, మస్ట్ చూడండి. మ్యూజియం కూడా వాచ్ చేయండి. మ్యూజియం కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది ఏంటంటే మ్యూజియం ఉందని తెలియక చూడకుండా వస్తారు. బట్ మీరు అది చూసారనుకోండి మీరే అనుకుంటారు బాగుంది మ్యూజియం అని చెప్పేసి కూడా అనుకుంటారు. మ్యూజియం మ్యూజియం చూడండి, ఫిష్ వరల్డ్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సఫారీ కూడా వెళ్ళండి, సఫారీకి వెళ్ళండి. అండ్ నెక్స్ట్ మనకి నైట్ బర్డ్స్ ఉన్నాయని చెప్పాను, నైట్ బర్డ్స్కి వెళ్ళండి. అండ్ నెక్స్ట్ మనకి స్నేక్స్ ఒకటి చెప్పాను కానీ సపరేట్ గా ఉందని చెప్పేసి. మనకి అరౌండ్ కాస్ట్ వచ్చేసి ఎంత అవుతుందంటే మన చార్జెస్ మన చార్జెస్ ఇంక్లూడింగ్ కాకుంటే మనకి ఓన్లీ జూలో వచ్చేసి ఫుడ్ కాకుండా ఫుడ్ కూడా మనం ఏంటంటే క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు. చాలా మంది వండుకొని వస్తారండి. కొందరు ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఫుడ్ వైజ్ అక్కడ తింటారు. బట్ అక్కడ తినే ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదండి. ఎందుకంటే మేము తీసుకొని వెళ్ళాం కానీ మా పిల్లలు అక్కడే తిందామని చెప్పేసరికి మేము తిన్నాము. బట్ అయితే ఫుడ్ అయితే బాగాలేదు. అంటే వాళ్ళు చాలా బల్క్లో కుక్ చేస్తారు కదండి, టేస్ట్ వైజ్ కూడా అసలు బా బాగాలేదు. మేమైతే తినలేకపోయాం, మేమైతే ఫుడ్ మొత్తం వేస్ట్ చేసాము. మనకి ఏంటంటే అక్కడ ఫుడ్ వైజ్గా చూసుకున్న కాస్ట్, ఒకవేళ ఫుడ్ కాస్ట్ వదిలిపెట్టామనుకోండి, మనకి ఎంట్రన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ సఫారీ హండ్రెడ్ అవుతుంది. ఈ నైట్ బర్డ్స్ కానీ త్రీ కలిపి సిక్స్టీ టూ సిక్స్టీ రూపీస్ అవుతుందండి మనకు వచ్చేసి. మనకి జూ కాస్ట్ వచ్చేసి మనం కొంచెం ఓపిక తెచ్చుకొని నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఇచ్చారనుకోండి, మాకు టెన్ మినిట్స్ టైం ఇస్తారు. ఆ టైంలోనే చూసి రావాలి కాబట్టి మనకు అంత కంఫర్ట్గా అనిపించదు. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే బై వాక్లోనే వెళ్ళండి. ఒకవేళ కిడ్స్ ఉన్న వాళ్ళైతే వచ్చేసి మనకి ఏం ట్రోలీ దొరుకుతుంది కానీ చిన్న సైకిల్ ఉంటుంది కదా, బైసికల్ టైప్. కిడ్స్ ఉన్న వాళ్ళైతే బైసికల్ టైప్ సైకిల్ దొరుకుతుంది అండి, ఆ సైకిల్ యూస్ చేయండి. ఆ సైకిల్ తీసుకుని వెళ్ళాలనుకో అది కూడా అలా ఉంటుంది, సైకిల్ అలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫుడ్ అలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే పిల్లలకి స్నాక్ వైజ్ కూడా స్నాక్స్ కూడా అలా ఉంటుంది. బట్ మీ బట్ మనం ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు, కాలేజ్ బ్యాగ్స్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దండి. మనకి అంతా బాగుంటుంది, అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి. వెళ్ళాలనుకున్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా సండే టైంలోనే వెళ్ళండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటారు, చూడడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మనం ఒకవేళ అలా కాకుండా మనము వీకెండ్ డేస్గా కాకుండా మనం డే వైజ్గా వెళ్ళాం అనుకోండి, ఎవ్వరు ఉండరు, పీస్ఫుల్గా వెళ్ళొచ్చు. కానీ కొంచెం రష్ ఉండి పిల్లలందరూ చూడడానికి కొంచెం వాక్ వైజ్గా అందరూ నడుస్తుంటే కొంచెం మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, నడవాలనిపిస్తుంది. ఒక్కరమే వెళ్ళి నడవాలంటే నడవలేము కదండి, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకవేళ నడవలేని వాళ్ళు ఏజ్డ్ పర్సన్ ఉన్నారనుకోండి, టాయ్ ట్రైన్ యూస్ చేసుకోవచ్చు, ప్రైవేట్ వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు యూస్ చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలా మంది ఏంటంటే వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. నేను ఫర్దర్గా వీడియో పెట్టాను కదండి హైదరాబాద్ జూ అని చెప్పేసి, దాన్ని వచ్చేసి నేను ఏంటంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇదైతే నేను లైవ్గా మాట్లాడిద్దామని చెప్పేసి ఒక థాట్తో ఇచ్చానన్నమాట. మనకైతే ఇది చాలా తక్కువ కాస్ట్లో అవుతుందన్నమాట, ఎక్కువ కాస్ట్ కూడా ఏం అవ్వదు. జూకి వెళ్ళాలనుకున్న వాళ్ళు చాలా మంది జూకి వెళ్తే ఎంత కాస్ట్ అవుతుందని చెప్పేసి పిల్లల్ని తీసుకెళ్లకుండా ఉంటారు, చాలా తక్కువ కాస్ట్లో వెళ్ళొచ్చు. And thank you thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.